పెళ్లి చేసుకోవాలనుకుంటే ఈ 5 రాసుల వారిని సెలెక్ట్ చేసుకోండి. మీదే బెస్ట్ కపుల్. మంచి భాగస్వామి దొరకాలంటే అదృష్టవంతులు కావాలని చాలా మంది చెబుతుంటాం. అందరూ మనల్ని ప్రేమతో అర్థం చేసుకుని బాగా చూసుకునే భాగస్వాముల కోసం చూస్తున్నారు. మంచి వివాహానికి ఉత్తమ భాగస్వాములు ఎక్కువగా ఈ రాశికి చెందిన వారని చెప్పవచ్చు. వైవాహిక జీవితం ప్రారంభమైన వెంటనే పొందుతారు. ముఖ్యంగా వైవాహిక జీవితం ప్రేమ, శాంతితో నిండి ఉండాలి. కాబట్టి మన జీవితంలో ఒక మంచి భాగస్వామిని ఎంచుకోవాలి. మంచి వాళ్లను సెలెక్ట్ చేసుకుంటేనే మీరు అదృష్టవంతులవుతారు. ఈ విషయాన్ని చాలా మంది చెబుతూనే ఉంటారు. అందరూ మనల్ని అర్థం చేసుకోలేరు. అర్థం చేసుకునే జీవిత భాగస్వామి కోసం ఎదురుచూస్తున్నారా? వృషభం అన్ని రాసుల కంటే ముందు ఉంటుంది. వీళ్ల మధ్య అచంచలమైన విధేయత, భక్తితో వారి వివాహ బంధానికి బలమైన పునాది వేసుకుంటారు. వృషభ రాశి వారి గాఢమైన ప్రేమకు చిహ్నంగా ఉంటుంది. రాశి వారి వైవాహిక జీవితంలో భావోద్వేగాలు, అవగాహన, సానుభూతి ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఈ రాశి వ్యక్తులు సున్నిత స్వభావం కలిగి ఉంటారు. ధనుస్సు రాశి వారిని వివాహం చేసుకోవడం మంచిది. ఈ ఆశావాద, సాహసోపేత వ్యక్తులు తమ సంబంధాలను అపరిమితమైన శక్తి, ఉత్సాహంతో నింపుతారు. ధనుస్సు రాశి భాగస్వామితో జీవితం ఒక ఉత్తేజకరమైన ప్రయాణం అవుతుంది. తమ భాగస్వామిని కొత్త విషయాలను ప్రయత్నించమని నిరంతరం ప్రోత్సహిస్తారు. తుల రాశి వారు ఈ కలను నిజం చేసుకుంటారు. వారిలోని కలుపుకోలు స్వభావంతో వివాదాలను పరిష్కరించడంలో ముందుంటారు. శాంతియుత కలిసి జీవించడానికి ప్రయత్నిస్తారు. ఈ రాశి వారు మనోహరంగా ఉంటారు. పుట్టుకతోనే న్యాయంగా జీవించాలనే భావాన్ని కలిగి ఉంటారు. వారు ఎల్లప్పుడూ వారి సంబంధంలో బ్యాలెన్స్ చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మకరం రాశి వారు విధేయత, అంకిత భావం విషయంలో దేని గురించి ఆలోచించరు. వారు తమ వివాహ ప్రమాణాలను సీరియస్గా తీసుకుంటారు. బలమైన, శాశ్వతమైన బంధాన్ని నిర్మించడానికి తమ సమయాన్ని మరియు కృషిని పెట్టుబడి పెడతారు.